ఇంకా రావట్లేదు వస్తుందిలేరా రొయ్యలు ఎగురు కదా ఆ మాత్రం టైం పడుతుంది తల్లి నువ్వు గంట ఆలస్యం చేస్తుంటే వీడు చచ్చేవాడు మీరు తింటూ ఉండండి నేను ఎవరు చూసుకుంటాను నేను ఓపెన్ చేస్తాను రాక రాక వచ్చింది ఫుడ్ ఒక్కసారి ప్రేయర్ చేద్దాంరా ఓ మంచి దేవుడా హైదరాబాద్ లో బిర్యానీ ఇచ్చావు కానీ లో ఉడకబెట్టిన దొంపలు ఇచ్చాం నే అంకా అమ్మా ఇప్పుడు మా బాధను అర్థం చేసుకుని చికెను మటను ఫిష్ ప్రాంతంలో ఇచ్చావు అందుకే నువ్వు నాకు నచ్చావు నచ్చా ఓ నచ్చావు ఓ నచ్చా ఓ నచ్చావు ఇంకా కూర్చోవు కృష్ణ ఆహా మళ్ళీ ఉడకబెట్టిన నాలుగు గంటలు వచ్చాయిరా అవునా ఇందులో కూడా అవే ఉన్నాయిరా

నువ్వు తెచ్చినవివే అవునా నేను వండించినవి ఇవి కాదు ఎవరు మార్చారబ్బా మేమే మార్చాం మీరా దేవరతం తం పాగర ఈ ముసలలు తోడే ప్లీజ్ బామ్మా అవి ఇవ్వండి వాళ్ళు సరిగ్గా తిని రెండు రోజులు అవుతోంది కుదరదు ఇవ్వం ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం పెట్టిందే తినాలి మనం ఇచ్చిందే తాగాలి పంచపక్షి పర్వాలా తినడానికి తాగడానికి ప్లీజ్ బామ్మ ఈ ఒక్క రోజైనా తిననివ్వండి బామ్మ మాట అంటే మాటే మరి వండించినవే ఎక్కడ పెట్టారు అది తినేస్తారు కుక్కలు రాజా మన పరిస్థితి కంటే కుక్కల పరిస్థితే చాలా బెటర్ గా ఉంది రాజా నాకైతే షర్టు చింపుకోవాలనుంది చలికదా చించుకోలేకపోతున్నాను అంతే రాజా ఈసారికి వదిలేస్తున్నాం ఇంకొకసారి ఇలాంటి ప్లాన్ చేశారంటే పచ్చి కూరగాయలే పెడతా కుశల రాత్రి ఇది కుశల రాత్రి కాదే జజమ్మ కుక్కల రాత్రి నీ అక్కమ్మ ఆగవే దేవరి సంపాకర బేకు నీ తంపాకర బేకు ఇది ఒరే సిద్ధు ఐ కుక్కలు తింటున్నారా మీ తో

ఆ సిద్ధు చెప్పరా రే ఆ పైరసీ బ్యాచ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా వాళ్ళు చోటు ఉన్నట్టు తెలిసిందిరా అవునా ఎక్కడరా నేను ఇప్పుడే లొకేషన్ షేర్ చేస్తాను నువ్వు వెళ్ళరా ఓకేరా థ్యాంక్స్ బాయ్

అలాంటివి ఏం లేవో వెళ్ళో ఉంటాయని తెలుసుకునే వచ్చాను లేవని చెప్పానుగా వెళ్ళా ఇస్తే కాని వెళ్ళను ఓ అలాగా అవను బేక్ సినిమా బేకంత కొట్టిదా సినిమా అంటే నలుగురు మధ్య చూసేదిరా నాలుగు గోళ్ల మధ్య కాదు నీలాంటి వాడి వల్ల సినిమా థియేటర్లో తగ్గుతున్నాయి సినిమా తీసే వాళ్ళు తగ్గుతున్నారు థియేటర్కి వచ్చే వాళ్ళు తగ్గుతున్నారు ఎవడిస్తున్నాడు ఈ సినిమాలు నీకు నాకు తెలియదన్నా మా కొన్ని బ్లాగ్స్ ఉన్నాయి ఆ బ్లాగ్స్ లో సినిమా లింక్ ని అప్లోడ్ చేస్తారు ఆ లింక్ ని మేమే డౌన్లోడ్ చేసి నెట్ లో అప్లోడ్ చేసి సీడీ రూపంలో పంపిస్తామన్నా దీని వెనక ఎవడు రా నాకు అదంతా తెలియదు ఆ బ్లాగ్స్ ఎక్కడ సిస్టమ్ లో ఉన్నాయన్న చూపించరా నా బ్లాగ్స్ వాడి పని నేను చూసుకుంటాను డోంట్ వర్రీ యు విల్ బి ఆల్ ఏం కాలేదు చిన్న గొడవ జరిగింది ఒకడు కత్తితో కోసాడు ఏం కాలేదు కదా చూపించు నువ్వు అంత ఎమోషనల్ కాకు చిన్నదే డాక్టర్ ప్లీజ్ డోంట్ వరీ హి విల్ బి ఆల్ రైట్ అయినా నువ్వు ఎందుకు అక్కడికి వెళ్ళావు వాళ్ళ అష్టాచమ్మ ఆడుతుంటే కలిసి ఆడుకుందామని జోకా అక్కడికి వెళ్ళేంత వరకు నాకు తెలియదు గొడవ జరుగుతుందని డల్తో నీ ఫేస్ చూడలేకపోతున్నాను కాస్త నవ్వచ్చుగా హి టేక్ ఇట్ హి విల్ బి ఆల్ రైట్

రెస్టారెంట్ చుట్టూ తిరిగేయాలి ఓ నేనైతే 3 టు 5 కేజీస్ తగ్గుంటాను మిస్టర్ జాంగ్రీ బొంగు తగ్గుంటా మంచిదే కదా weight loss treatment బిల్ అయినా తగ్గుతుంది సిద్ధు ఆ నీతో రెండు నిమిషాలు మాట్లాడాలి వస్తున్నా 2 నిమిషస్ సరే ఏంటి పక్కకు పిలిచా చీకటి కాలేదు కరెంట్ కూడా పోలేదు నేను పిలిచింది అందుకు కాదు మరి మన ప్రేమ విషయం మా వాళ్ళకి చెప్పాను అవునా ఏమన్నారు మంచి ముహూర్తం చూసి పెళ్లి చేస్తామని చెప్పారు గ్రేట్ ఇంత మంచి విషయం పక్క పిలిచి చెప్పాలా వాళ్ళకు తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా పద నేను ఒకటి చెప్పు కానీ ఒక చిన్న కండిషన్ పెట్టారు పెళ్ళికి భోజనాలు మీ పద్ధతిలో పెట్టమని చెప్పారా ఏంటి కాదు మరి ఇల్లరికి రమ్మని చెప్పారా కాదు మరి ఇంకేంటి ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ గురించి మా వాళ్ళు బాధపడ్డారు భయపడ్డారు అందుకే నువ్వు చేస్తున్న పైరసీ ఇన్వెస్టిగేషన్ ని ఆపేయమంటున్నారు ఈ రోజు జరిగిన ఫైట్ గురించి డిస్కషన్ జరిగింది నీకేదైనా అయితే నేను ఒంటరిగా ఉండిపోతానేమోనన్న భయంతో అనుకున్నాను కానీ ఆలోచిస్తుంటే వాళ్ళు చెప్పేది నిజమే అనిపిస్తోంది ఏంటి నిజం వాళ్ళంటే ఏజ్ అయిపోయిన వాళ్ళు ఆకుల అలములు తినేటోళ్ళు ఏదేదో చెప్తుంటారు వాళ్ళు చెప్పింది ప్రతిదీ చేసుకుంటూ పోతే లైఫ్లో ఏం సాధించలే నీకు తెలుసు కదా నా ఏమేంటో నాకోసం కోసం ఆపేయచ్చు కదా ఏంటి ఫూలిష్ గా మాట్లాడుతున్నావు బైక్ యాక్సిడెంట్ జరిగితే బైక్ నడపడం ఆపేస్తావా అలా భయపడుతూ కూర్చుంటే చివరికి భయం మాత్రమే మిగులుతుంది నిన్నటి వరకు బాగా సపోర్ట్ చేసావు కదా ఎందుకు ఇలా మారిపోయావు ఓ ఇది తగిలినందుక ఇది తగలకపోతే ఓకేనా అందరు రెడీ అయిపోయారు ఏం కాదులే పద అది నువ్వు వదిలేకపోతే నన్ను నేను నేను మా వాళ్ళ గౌరవిస్తాను పిచ్చా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో చెప్తున్నా ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా రావ సరే నీ ఇష్టం నేను అనుకున్న నా లక్ష్యం కోసం దేన్ని ఎవరిని లెక్క చేయను నువ్వే కాదు మా అమ్మ చెప్పినా నేను విను కండిషన్లు బిజినెస్ కు బాగుంటాయి ప్రేమకి పెళ్లికి బాగుండవు నేను ఇది మానేస్తేనే నన్ను ప్రేమిస్తాను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నాకు వద్దు బాయ్ హారిక ప్రతి ప్రేమలో డిస్టర్బెన్సెస్ ఉంటాయి మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి తప్పులు జరుగుతాయి అప్పుడు వెతకాల్సింది తప్పుల్ని కాదు ప్రేమని ఎంత పెద్ద ప్రాబ్లం చిన్న మాటతో సాల్వ్ చేసుకోవచ్చు ఆలోచించు సిద్ధు ఏంట్రా ఇది ఏం లేదు నువ్వెందుకు బాధపడుతున్నావో తెలియట్లేదు కానీ నిన్న నిన్నెలా చూడలేకపోతున్నానరా మనం వెళుతున్న ప్రయాణంలో ఏది అడ్డొచ్చినా మనం ఆకూడదు మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి అప్పుడే అనుకున్నది ఏదైనా మనం సాధించగలుగుతాం ఇది నువ్వేదో అయిపోతావు అని భయపడి చెప్పట్లేదురా నువ్వు అనుకున్నది సాధించాలని చెప్తున్నాను ఆలోచించుకో హాయ్రా ఏయ్ హాయ్రా మామ ఎన్ని రోజులైందిరా కలిసి చాలా రోజులైంది యా హాయ్ ఐ ఆమ్ మిస్టర్ జాంగ్రీ ఏరా నువ్వు ఇంకా ఎక్స్ట్రా తగ్గించలేదా ఇంకా పెంచా నేను పంపించిన బ్లాక్స్ అని సర్చ్ చేశావా ఆ బ్లాగ్ లాని సెర్చ్ చేశానురా ఆ బ్లాగ్ ఒక్కొక్క చోట క్రియేట్ చేశారు కొన్ని తమిళనాడు కేరళ హైదరాబాద్ ఇలా రకరకాల ప్లేస్ నుండి వచ్చాయి కానీ ఇక్కడ ఒక కామన్ పాయింట్ ఉంది ఆ బ్లాక్ ఫ్రైడే వన్ ఓ క్లాక్ నుండి ఫోర్ ఓ క్లాక్ మధ్యలోనే యాక్టివేట్ అవుతున్నాయి అమ్మని అమ్మ అయితే వాడు ఖచ్చితంగా దుబాయ్ అయి ఉంటాడు ఎలా చెప్తున్నావురా ఎలా చెప్పేదే ఉంది ప్రతి శుక్రవారం వాళ్ళకి అక్కడ హాలిడే ఇంకేముంది ఖాళీగా ఉండి ఇదే పని చేస్తుంటే నువ్వు ఆప్తావా నాకు తెలిసి ప్రతి ఫ్రైడే ఒక సినిమా రిలీజ్ అవుతుంది కదా ఆ టైంలో లో అప్లోడ్ చేయడానికి యాక్టివ్ లోకి వస్తారనుకుంటా నువ్వు అన్న నిజమైతే ఈరోజు ఫ్రైడే టైం ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ అవుతుంది యాక్టివేట్ అవుతుందో లేదో చూద్దాం ఆ బ్లాగ్స్ అన్ని యాక్టివేట్ అయితే వాళ్ళని పట్టుకోవచ్చా ఆ బ్లాక్ లన్నీ యాక్టివేట్ లో ఉన్నంత వరకు మనం ఆ లొకేషన్ ట్రేస్ చేయొచ్చు వాళ్ళని పట్టుకోవచ్చు అరే ఒక బ్లాక్ యాక్టివేట్ అయిందిరా లొకేషన్ ఎక్కడరా హైదరాబాద్ రా హైదరాబాద్లో ఎక్కడా యూసు కూడా యూసఫ్ గోడ్లో ఎక్కడా హైటెక్ ఇంటర్నెట్ సెంటర్ రా పట్టుకుందాం చాలా హైటెక్ ఇంటర్నెట్ సెంటర్ టూ హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్ వెళ్ళాక తర్వాత రైట్ తీసుకో ఓకే ఓకే ఇదే కదా ఇదే రాద్దాం పదా నువ్వు పని చేసుకో ఏం అప్లోడ్ చేస్తున్నారా ఏ మూవీ అప్లోడ్ చేస్తున్నవరా ఈ రోజు రిలీజ్ అయిన సినిమా సార్ నీకు ఎలా వచ్చిందిరా మూవీ ఎక్కడోటి తీసావు సార్ అప్పుడప్పుడు ఒకటి వచ్చి నాకు వీడియో తెచ్చిచ్చేవాడు దాన్ని టోరెంట్ లో అప్లోడ్ చేసి ఆ లింక్స్ వేరే వాళ్ళకి సెండ్ చేయమనేవాడు అలా అప్లోడ్ చేసి ఆ లింక్స్ వేరే వాళ్ళకి పంపించేవాడిని అవి నీకే ఎందుకు తెచ్చిస్తాడు వాడు అప్లోడ్ చేసుకోవచ్చు కదరా ఇవి చేయాలంటే టెక్నికల్ నాలెడ్జ్ అవసరం అప్లోడ్ చేయడమే కాదు టోరెంట్ లో సరిగా లింక్ చేయాలన్నా దాని ద్వారా డబ్బులు సరిగా రావాలన్నా కరెక్ట్ గా అప్లోడ్ చేయాలి వాడు ఎలా ఉంటాడు నెంబర్ కానీ ఫోటో కానీ నా దగ్గర లేదు సార్ వాడి పేరు కూడా నాకు తెలియదు సార్ నేను చెప్పేది నిజం సార్ నమ్మండి సార్ వీడియో రాబలేసి మక్కలే కదంతే అప్పుడు బయటకు వస్తాయి హలో సార్ ఒకటి రోజు రిలీజ్ అయిన సినిమాని అప్లోడ్ చేస్తూ దొరికాడు సార్ వెరీ గుడ్ వాడిని ఆఫీస్కి పట్టుకొచ్చేసేయండి అలాగే సార్ రైట్ వీడిని స్టేషన్కి తీసుకురమ్ చెప్తావా చెప్పువా మక్కలు ఎర్ర కొట్టడితో చెప్పించ వాడు ఎంత కొట్టిన వాడు నాకు తెలియదనే అంటున్నాడు నాకు తెలిసి వీడియోని చూడలేదనుకుంటా దీనికి ఒకటే సొల్యూషన్ సార్ ఏంట్రా అది ఇలా అప్లోడ్ చేసే వాడిని పట్టుకునే కంటే సినిమాలని థియేటర్లో ఎవరు తీస్తున్నాడో వాడిని పట్టుకుంటే వాడి వెనకాల ఎవడున్నాడో తెలుస్తుంది అది ఎలా పట్టుకుంటావు వాడు ఏ ఏరియాలో ఏ థియేటర్లో తీస్తున్నాడో ఎలా తెలుస్తుంది అదే మనం కనిపెట్టాలి అది కనిపెడితే ఖచ్చితంగా పట్టుకోవచ్చు నువ్వు చెప్పింది కరెక్టే ట్రై చేద్దాం సరే సార్ మేము వెళ్తాం వాడి దగ్గర నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాకు చెప్పండి షూర్ పదరా బాయ్